నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సృజన.
గురువు గారు, గురువు వక్రగతి త్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? ద్వాదశ రాశుల వారిపైన ఈ ప్రభావం ఎంత మేరకు పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
మనకి గురువు వక్రగతిని ఎప్పుడు పొందాడు అంటే, మనకి త్యాగం ఎప్పటి నుంచి చేశాడు? డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి చేశాడు. వక్రత్యాగం అంటే వెనగ్గా వెళ్ళడం. ఇప్పుడు ఏ ప్లానెట్ అయినా సరే ముందుకు వెళుతుంది, గురుగ్రహం ముందుకు వెళుతుంది ప్రయాణం. వెనగ్గా వెళ్ళడాన్ని వక్రగతి అంటారు. వంకర టింకరగా ఉన్నది అనుకోండి, వెళుతుంది ఏమంటాం? వంక అష్టావక్ర అంటాం. అరే వీడు ఎన్ని వంకరలు ఉన్నాయిరా అంటాం. అట్లా ఒక రాశిలో ముందుకు వెళుతున్నా, ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ముందుకు వెళుతున్నా కొంచెం వెనగ్గా వచ్చి ఆగి ముందుకు వెళుతూ ఇంతకు ముందు కంటే స్పీడ్ తగ్గినప్పుడు that is called retrograde. లేదా అప్పుడు అశ్విని భరణి నక్షత్రాలు ఉన్నాయి, భరణిలో ఉన్నది తర్వాత అశ్విని భరణి కృత్తికాకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకుండా మళ్ళీ భరణికి బ్యాక్ వచ్చినా, మళ్ళీ అశ్వినికి బ్యాక్ వచ్చినా, పాదాల్లో బ్యాక్ వచ్చినా this is called retrograde. కాబట్టి స్పీడ్ తగ్గడం అని అర్థం. అలాంటిది ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి వదిలేశాడు. ఈ వక్రం మరి స్పీడ్ తగ్గినప్పుడు ఏమవుతుంది? ఎవరికైనా సరే ఆవేశం తగ్గితే, రక్తం ఉడికితే, చిన్నప్పుడు బా బాల్య వయసులో ఉన్నటువంటిది హుషారు ముసలి వాళ్ళకు ఉండదు కదా. సో ఆ విధంగా గురుడు శుభ ఫలితాలు అంతగా ఇవ్వలేడు. అంతేగాని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వంకరగా ఆలోచనలు రావడం, వంకరగా ఇదని కాదు. బాల్యావస్థ, యవ్వనావస్థ, వార్ధక్యావస్థ ఎలాగైతే ఉన్నాయో అలా ఈయన బాల్యావస్థలో ఉన్నప్పటికీ కూడా గురుడు ఈ వార్ధక్యావస్థలో ఎలాగైతే ఫలితాలు ఇస్తాడో అలా ఇచ్చేటటువంటి దాన్ని రెట్రోగ్రేడ్ అంటాం. ఈయన తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు చక్కగా ఉంటాడు, మంచిగా ఉండి మళ్ళీ తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వక్రగతి పొందుతాడు. ఈ వక్రగతి పొందినప్పుడు ఈ పన్నెండు రాసుల్లో కొన్ని రాసులకు మేలు చేస్తాడు, కొన్ని రాసులకి హాని చేస్తాడు. అంటే హాని అంటే న్యూట్రల్గా ఉంటాడు. జనరల్గా ఈ గురు శుక్రులు ఎవరు కూడా హాని చేయరన్నమాట. అంటే because they are teachers, వాళ్ళు పురోహితులు, గురువులు వాళ్ళు. కాబట్టి ఈ యొక్క సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వృషభ రాశి మిథున రాశి ఉంది, వీళ్ళకి మేలు చేస్తాడు. ధనుసు రాశి ఉంది, మేలు చేస్తాడు. కుంభరాశి, ఈ మకర రాశి, ఈ యొక్క మీనరాశి ఉంది, కాస్త ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఆ విధంగా మనము ఈ పన్నెండు రాశుల పైన ఇవన్నీ కూడా ఈ ప్రభావాలు ఈ విధంగా ఉంటాయి, మనం తెలుసుకుందాం అమ్మా.
మకర రాశి వారికి గురువు వక్రత్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటారో తెలియజేస్తారా?
మనకి ఈ మకర రాశి వారికి ఫస్ట్ ఏలినాటి శని జరుగుతూనే ఉంటుంది. అది ఇంకొక సంవత్సరంన్నర పాటు. మన గురుడు వక్రించాడు. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వక్రాన్ని వదిలేశాడు కూడా. వక్రత్యాగం చేసేసి సవ్యదశలోకి వచ్చాడు. ఇప్పుడు బ్రహ్మాండంగా రుజు మార్గంలో స్ట్రైట్గా వెళుతున్నాడు. కాబట్టి మకర రాశి వాళ్ళు ఇంత ఇంతవరకు వీళ్ళు వంకర టెంకరగా ఆలోచిస్తూ అపోజిషన్ వాళ్ళని నువ్వు వంకర టెంకరగా ప్రవర్తిస్తున్నావు అంటున్నారు. అంటే ఇప్పుడు భర్తలు ఉన్నారు, మకర రాశి భర్తలు, పాపం మకర రాశి భార్యలు ఉన్నారు, వేరే రాశి భార్యలు అనుకుందాం పోనీ. భర్తలు అయితే మకర రాశి వాళ్ళు కదా, వీళ్ళు పాపం భార్య గుడ్డిదో కుంటిదో ఎవరో ఒకళ్ళు జాలిపడ్డం మానేసి నువ్వు నన్ను మోసం చేసావు, నువ్వు నన్ను మోసం చేసావు, నాకు సంతానం కలిగితే మళ్ళీ నాకు కూడా గుడ్డోళ్ళు పుడతారేమో, కుంటోళ్ళు పుడతారేమో, ఇలా వక్రమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళారు ఇంతవరకు. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి వీళ్ళలో ఆలోచనలో మార్పు వచ్చేస్తుంది. సవ్య దశలో ఆలోచిస్తారు. అరే పాపం మనం వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనేటటువంటి దశగా వీళ్ళ యొక్క ప్రవర్తన ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో సంపాదన బ్రహ్మాండంగా సంపాదిస్తారు. మాట అయితే మాత్రం కఠినంగా ఉంటుంది. ఆ తర్వాత స్టాండర్డ్గా ఉంటుంది ఇన్కమ్స్. ప్రభుత్వ ఉద్యోగస్తులు అవనియండి, ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనియండి, వీళ్ళిద్దరికీ కూడా ఆ ఇన్కమ్స్ అనేటటువంటి అనేక రకమైనటువంటి సోర్సుల ద్వారా పెరుగుతుంది. జీతభత్యాలు పెరుగుతాయి, యాజమాన్యాలు వీళ్ళను గుర్తిస్తాయి, టీఏలు డిఏలు అరియర్స్లు ఇస్తారు, సైడ్ బిజినెస్లు వీళ్ళు చేస్తారు. కాబట్టి ఆర్థికంగా ఏ యొక్క ఇది లేదు. పాపం ప్రైవేట్ ఉద్యోగస్తులు మాత్రమే పాపం హార్డ్ వర్క్ చేస్తారు. యాజమాన్యాలు పాపం మకర ఏలినాటి శని ప్రభావం వల్ల వీళ్ళు ఎంత కష్టపడుతున్నప్పటికీ ఇంకా కష్టపడాలి అనేటటువంటి బాసులు కూడా ఉంటారు. కొంతమంది ఎయిటీ పర్సెంట్ బాసులు మంచోళ్ళు ఉంటారు, అది వేరే విషయం. ఏలినాటి శని ప్రభావం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ ఏలినాటి శని దోషం నుంచి తప్పించుకోవడానికి అర్ధాష్టమ గురుడు కూడా నడుస్తున్నాడు కాబట్టి ప్రతి పనికి వీళ్ళు ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల. ఏమండి మొక్క మన వీడియో ఒక్కటి చూసి ఏమండి గురువుగారు చెప్పడానికి చాలా బ్రహ్మాండంగా డబ్బులు వచ్చేస్తాయి ఇవి వచ్చేస్తాయి అని అన్నారు, మాకు రావట్లేదండి, మాది దరిద్రగుట్ట జాతకం, మాది ఎలాగే ఉంటుందండి. నిజంగానే దరిద్రగుట్ట జాతకం అలాంటి వాళ్ళది. కారణం ఏంటంటే నా గురుదేవుడైనటువంటి శ్రీకృష్ణుడు జరాసంధుడితో యుద్ధం చేసేటప్పుడు జరాసంధుడిని ఒక్క సెకండ్లో ఇలా లేపేయగలడు, పదిహేడు సార్లు తప్పించుకుంటాడు. వామూర్ఖుడేమనుకుంటాడంటే జరాసంధుడు పదిహేడు సార్లు నన్ను చూసి కృష్ణుడు పారిపోయాడు అనుకుంటాడు. ఇక ఆధునిక కాలంలో మనం వద్దాం. అలెగ్జాండర్ అలెగ్జాండర్ పదిహేడు సార్లు ఆయన ప్రపంచ విజేత అవడానికి కష్టపడతాడు.
పెన్సిలిన్ ఇంజెక్షన్ అనేటటువంటిది బెంజమిన్ ఫ్రాంక్లిన్ ఇలాంటి వాళ్ళంతా కూడా ఎంతో కష్టపడి పదిహేడు సార్లు మరి ఇంజిన్ తయారు చేసినటువంటి జేమ్స్ what, మరి ఈ బల్బులు ఎలక్ట్రిక్ బల్బులను తయారు చేసిన వాళ్ళు, వీళ్ళంతా కూడా మోర్ దెన్ సెవెంటీన్ టైమ్స్ వీళ్ళు కష్టపడ్డారు. మన వాళ్ళు ఏం బరువులు అక్కర్లేకుండా కష్టపడి పని చేసుకోరా అంటే వీళ్ళు ఆ ఉద్యోగం చేసే ఉద్యోగమే ఆనెస్ట్గా చేయరు, లాయల్గా చేయరు. మరి ఊరికనే వచ్చేయాలండి డబ్బులు, మాకు రిజల్ట్ రావట్లేదండి అంటే నువ్వు ఆనెస్ట్గా ఉండు, నువ్వు లాయల్గా ఉండు, నీ వర్క్కి నీకు నువ్వు నిజాయితీగా ఉండు, నీ బాసుకు కాకపోయినా అప్పుడు వస్తుంది. కాబట్టి ఇవన్నీ నగ్న సత్యాలు అనమాట. ఆ విధంగా ఈ యొక్క మకర రాశి వారి యొక్క ఆలోచన సరళి మారుతుంది. ఇప్పుడు ఇలా తెలుసుకుంటారనమాట వాళ్ళు, ఆలోచిస్తారు. అంతకుముందు వక్రించినప్పుడు ఏమేమి ఎంత కష్టపడినా రావట్లా, ఏమేమి కష్టపడుతున్నాం. ఇప్పుడు నారాయణ శ్రీ చైతన్యలో కాలేజీలో లెక్చరర్స్ మాతో పాటు చేసినప్పుడు, మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు నేను లేకపోతే ఇన్స్టిట్యూటే లేదనేవాడు వాడు. మనం లేకపోతే మూడు వందల మంది స్టాఫ్తో నడుపుతున్నాడు లెక్చరర్స్, వేరే వాడిని పెట్టుకుంటాడు. అంటే ఇది గురుడు వక్రించినప్పుడు వచ్చేటటువంటి ఆలోచనలు. ఎప్పుడైతే గురుడు సవ్యదశలోకి వచ్చాడో చేసే పని మీద పర్ఫెక్ట్గా చేస్తాం, ఆలోచన పర్ఫెక్ట్గా చేస్తాం. కాబట్టి గవర్నమెంట్ ప్రైవేట్ ఉద్యోగస్తులకి నో ప్రాబ్లం, ఇన్కమ్సే ఇన్కమ్స్. ఇళ్ళు కొంటారు, స్థలాలు కొంటారు ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా, మకర రాశి వాళ్ళంతా కూడా. కోర్టు సమస్యల్లో వీళ్ళకి అనుకూలంగా తీర్పు వస్తుంది, ఏం మాత్రం భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ చెడు ఉంటుంది. ఎలా అంటే వీళ్ళని తిట్టుకుంటూనే ఉంటారు. ఏలినాటి శని జరిగినప్పుడు మంచి చేసినా మిమ్మల్ని అర్థం చేసుకోకుండా తిడుతూ ఉంటారు. పడాలా పడాలా ఏమవుతుంది చెడు పడితే. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ఇంట్లో ఆడవాళ్ళు మా వీళ్ళు ఎంత మంచిగా చూసుకుంటున్నా సరే ఈ భర్తలు ఏమిటి మమ్మల్ని ఇంకా గుర్తించట్లేదు అని అనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఏలినాటి శని తప్పదు, వెయిట్ చేయాలి. సో ఈ విధంగా అన్ని విధాలుగా కూడా అన్ని వర్గాల వాళ్ళకి కూడా ఈ మకర రాశి బ్రహ్మాండంగా ఉందమ్మా.
మరి అలాగే వ్యాపారస్తులు ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అనేసి అని అంటారు, ఎలా ఉండబోతుంది?
ఇనుము సంబంధించిన వ్యాపారాలు చేయకూడదు, చిట్ ఫండ్లు పెట్టకూడదు, షుగర్ ఈ యొక్క స్వీట్ షాపులు పెట్టకూడదు, ఆ తర్వాత గోల్డ్ షాపులు పెట్టకూడదు. గోల్డ్ షాపులు వ్యాపారాల సంగతి దేవుడు ఎరుగు. ముందు గోల్డ్ చైన్ అప్పిస్తే ఇప్పుడే చూసి ఇప్పుడే వేసుకొని ఇస్తున్నా అని ఎవరన్నా అడిగితే కూడా ఇస్తే ఇంకా వస్తువులు తిరిగి రావు. కాబట్టి ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక ఎలక్ట్రానిక్స్ కుమ్మేసుకోవచ్చు అనమాట, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ కుమ్మేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క సాఫ్ట్వేర్ కొత్త కొత్త ఆఫీసులు స్టార్ట్ చేస్తారు, వాళ్ళు బ్రహ్మాండంగా బాగుపడతారు. Sales and services, cell phone రిపేర్లు, ఎలక్ట్రానిక్స్ రిపేర్లు వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా సాధిస్తారు. ఇకపోతే ఒక్క చిట్ ఫండ్లు మాత్రం పాడేసుకుంటారు, వీళ్ళ పని మటాష్ అనమాట. ఎవరు చిట్ ఫండ్లు పన్నెండు వేలు ఎంతో మనకు మూడు వేలు ఐదు వేలు పన్నెండు వేలు ఎంతో లాభం వస్తుంది, మనం ఒక పాట వేస్తే మొదటి పాట మనం తీసుకోవచ్చు, నెల నెల పాట వస్తుంది కదా అని ఆశపడితే ఉన్న డబ్బులు కూడా పోతాయి. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు చీటీలు వేయకూడదు. ఇవి మినహా మనకి రైతుల పరిస్థితి బాగుంటుంది, చేపల రొయ్యల చెరువులు బాగుంటుంది. అసలు రొయ్యల వ్యాపారం కనుక పెడితే అద్భుతం. బయట చేపలు అమ్ముతారు చూసావా, ఆదివారం ఆదివారం చేపలు బయట ప్రగతి నగర్ రోడ్లపైన వాళ్ళు వాళ్ళు ఏదో మామూలుగా తేలిగ్గా అనుకుంటున్నారు. నాకు తెలిసిన నేనే గృహప్రవేశాలు చేశాను అనమాట బోయినపల్లిలో. మా యొక్క బోయినపల్లిలో చేపలు అమ్మేటటువంటి వాళ్ళు వాళ్ళు బ్రాంచెస్ రెండు మూడు వ్యాపారాలు చేస్తారు. వాళ్ళు బయట పెడతారు వాళ్ళు షాపులు, ఇంటి దగ్గర కూడా షాపులా కూడా ఉండవు రోడ్డు పైన. అంత ఆదాయము ఈ యొక్క మకర రాశి వాళ్ళ కనుక చేపల వ్యాపారం, రొయ్యల వ్యాపారం చేస్తే వస్తుంది. అండ్ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నటువంటి మా చిన్నాన్న ఏ ఉద్యోగం లేకపోతే ఏం ఉద్యోగం చేయాలరా అని నన్ను అడిగాడు ఫస్ట్లో. అప్పుడు మేము just I was a student that time. I took to my guru Purana Panda Radhakrishnamurthy గారు. రాధాకృష్ణమూర్తి గారికి ఉప్పు చేపల వ్యాపారం చేయన్నాడు. మా గురువు సద్బ్రాహ్మణుడు. మరి ఈ వీడేమో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో జాబ్ అప్పుడే వస్తుంది, నిజంగానే ఉప్పు చేపల వ్యాపారం చేశారు, కుబేరుడు అయిపోయాడు. ఆ విధంగా చేపల వ్యాపారం అంటే రాహు కేతువులు కనుక బాగుంటే ఎవరిని అడగక్కర్లేదు దేశ సిద్ధాంతిని, వెళ్ళిపోయి డైరెక్ట్ ఉప్పు చేపలు అమ్మేసుకోవడమే అనమాట. ఈ విధంగా ఈ వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి. సీ ప్రొడక్ట్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. That is what I'm going to say. అంటే గోవా ఇలాంటి ఈ బీచ్ ఏరియాలలో ఇలాంటి రెస్టారెంట్స్, రిసార్ట్స్, ఈ హోటల్స్, ఈ ఈ చేపల బేస్డ్, రొయ్యల బేస్డ్ ప్రాన్స్ ఇలాంటి విదేశాల్లో కూడా మన మనకు తెలిసిన వాళ్ళు చాలామంది ఈ వ్యాపారాలు పెట్టారు. వాళ్ళందరూ కూడా మంచిగా డెవలప్ అవుతారు. డెవలప్ పై చూపించారు ఆ సమయంలో.
మరి అలాగే రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఎలా ఉండబోతుంది?
Real estate, real estate, real estate. ఈ ప్రపంచంలో ఏ ఉద్యోగం చేస్తున్నావురా అని ఎవరినైనా మనం అడిగితే ఏ ఉద్యోగం లేని ఏది చేయని వాడు చెప్పే ఆన్సర్ నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నాను అంటాడు. ఆ విధంగా తీసుకొచ్చేసారు. కానీ మురళీమోహన్ని చూడండి, ఒక శోభన్ బాబుని చూడండి, రియల్ ఎస్టేట్ రంగానికే వన్నె తెచ్చారు. ఇప్పుడు my home constructions ఉంది, దాని owner M D managing director Rameswararao గారు, వాళ్ళ తమ్ముడు జగపతిరావు గారు నా ఫ్రెండ్స్, జగపతిరావు నేను క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మాయి మధుబాల నా స్టూడెంట్. మరి వాళ్ళంతా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో కోట్లు సంపాదించారు. వాళ్ళంతా మరి జగపతిరావు గారు మకర రాశి కోట్లు సంపాదించలేదా? ఇప్పుడు ఇంకా సంపాదించట్లేదా? కాబట్టి మకర రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కుమ్మేస్తారు ఈ సంవత్సరం.
ఈ యొక్క గురుడు ఎప్పుడు వస్తుందా, ఇప్పుడు పిండాలు పెట్టడానికి పంతులు గారులు వెయిట్ చేస్తూ ఉంటారు, పితృ అమావాస్య ఎప్పుడు వస్తుందా అని, పితృపక్షం ఎప్పుడు వస్తుందా అని. వాళ్ళు రాగానే ఆ పితృపక్షం అమావాస్య, పితృపక్షం మహాలయ అమావాస్య వస్తుంది కదా, సంవత్సరానికి ఒకసారి వెయిట్ చేస్తారు. అలా రియల్ ఎస్టేట్ వాళ్ళు they are waiting for the time and that time has come. ఇప్పుడు అది అంటే రియల్ ఎస్టేట్ రియల్టర్స్ అంత బాగా సంపాదిస్తారన్నమాట, బిల్డర్లు అంత బాగా సంపాదిస్తారు. అండ్ తమ తొందరపాటు నిర్ణయాల వల్ల తాము గురువులను అడగకుండా, శ్రేయోభిలాషులను అడగకుండా, ఈ యొక్క తమకంటే స్థాయి తక్కువైనటువంటి ఏజెంట్లు చెప్పారు, బ్రోకర్లు చెప్పారు అని స్థలాలు డబల్ రిజిస్ట్రేషన్ ఉన్న స్థలాలు కానీ లిటిగేషన్లో ఉన్నటువంటి స్థలాలు కొన్ని నష్టపోయినటువంటి మకర రాశి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా రిలీఫ్ ఈ సంవత్సరం.
మరి అలాగే గోల్డ్ బిజినెస్ చేసేవారికి ఎలా ఉందంటారు?
గోల్డ్ బిజినెస్ చెప్పానుగా, గోల్డే పోతుందని, గోల్డ్ పోతుంది అండ్ ఏం మిగులుతుంది అంటే ఖాళీ షాప్ మిగులుతుంది. కాబట్టి గోల్డ్ జోలికి వెళ్ళకూడదు మకర రాశి వాళ్ళు, గోల్డ్ బిజినెస్లు చేయకూడదు. అండ్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ చూడడానికి ఇస్తానన్నా కూడా వేసుకోవడానికి కాదు, అరుగు కాదు, చూసిస్తానమ్మా నీ దగ్గర ఉన్న ఒకసారి ఇవ్వు, ఓ పది రూపాయలు ఇవ్వు అంటే గురుడు ఇవ్వకూడదు, పది రూపాయలు కూడా ఇవ్వకూడదు. దానం చెయ్యి, that's different thing. Help the poor, help the needy, అది సరే. ఈ గోల్డ్ బిజినెస్, గోల్డ్ని మాత్రం ఎవరికైనా ఫ్రెండ్షిప్లకి వెళ్ళి మొహమాటాలకు వెళ్ళి ఇస్తే ఖచ్చితంగా పోతుంది. నాకు తెలిసిన ఒక ఆవిడ, ఒక ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆమెకి, ఒక వీళ్ళిద్దరు గర్ల్స్ ఇద్దరు ఫ్రెండ్స్, ఈమె బాయ్ ఫ్రెండ్కి తీసుకెళ్ళి ఈమెను పరిచయం చేసింది. ఓకే, ఇచ్చినప్పుడు వాడు ఏం చేశాడు, సిస్టర్ సిస్టర్ అనే ఉండేవాడు, బాగానే ఉంది. ఈమె పెళ్లి కోసం దాచుకున్న గోల్డ్ అంతా తీసుకెళ్ళి మొహమాటం మీద సిస్టర్ ఆ బిజినెస్లో పెట్టాను నేను ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్ని అని అడగడం వల్ల ఇచ్చేసింది. ఇంతవరకు ఆ గోల్డ్ రాలేదు. ఈ అమ్మాయి పెళ్ళి రోల్డ్ గోల్డ్లు పెట్టి వస్తువులు పెట్టి చేసుకుంది. పోనీ ఈ అమ్మాయి కూడా ఆర్డినరీ అంటే వెల్ టు డూయే. అంటే గురుడు బా నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు, గురుడు బాగాలేనప్పుడు ఈ మకర రాశి వాళ్ళు కనుక, లేకపోతే ఏ రాశి వాళ్ళైనా సరే ఆ గురుడు పరిస్థితి బాగాలేనప్పుడు చేస్తే ఇలాగే జరుగుతాయి. ఇవి చెప్పేటప్పుడు నిష్కర్షగా పండితులు చెప్పరు, ఎందుకు ఈ సోదంతా అని. మనం చెప్పిన కొంతమంది కామెంటేటర్స్ జ్యోతిష్యం చెప్తున్నావా లేకపోతే ఫ్యామిలీ స్టోర్స్ చెప్తా ఫ్యామిలీ స్టోరీస్ చెప్తున్నావా అని అడిగే మహానుభావులు నన్ను ఉన్నారు. తోలు తీస్తా కేసులు వేస్తా అంటే నోరు మూసుకొని ముడుచుకొని వెళ్ళిపోయారు వాళ్ళంతా. ఇది మనము సమాజ ప్రక్షాళన కోసం మకర రాశి వాళ్ళు చాలామంది బాధల్లో ఉన్నారు, సొసైటీలు చేసేసుకోవాలన్నంత బాధల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళు. సో అటువంటి వాళ్ళకి రిలీఫ్ కోసం మనం ప్రొఫెసర్లం కాబట్టి స్టూడెంట్స్కి ఎట్లా చెప్పాలి, వాళ్ళ నిరాశ నిస్పృహల నుంచి ఎలా బయటకు రావాలి అలా చెబుతాం. ఎందుకంటే గురుడు నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు నిరాశ నిస్పృహకు తీసుకొచ్చేస్తాడు. And that should be relieved only by the Jupiter man, అంటే గురువే చేయాలి. కాబట్టి మనం చెప్పేటటువంటి ఈ యొక్క మకర రాశి ఫలితాలు అత్యద్భుతంగా మోస్ట్ అక్యురేట్ అండ్ మోస్ట్ ప్రిసైజ్గా అండ్ చాలా ఇదిగా ఇవి ఉంటాయి. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి గురుడు ఎక్కువ బాధల నుంచి జాగ్రత్తలు చూసుకొని తప్పించుకోవడానికి వీలున్నటువంటి రాశి అన్నమాట ఇది మకర రాశి. నాలుగో ఇంట్లో ఉంటే రెమెడీస్ చేస్తే తప్పించుకోవచ్చు అనమాట. సో
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉందాం?
బాగానే ఉంటుంది వాళ్ళకి, బ్రహ్మాండంగా మంచి పదవులు వస్తాయి,
వివాహ ప్రయత్నాలు చేసేవారు కావచ్చు, సంతానం కోసం ప్రయత్నించేవారు కావచ్చు, ఎలా ఉండబోతుంది?
పెళ్ళిళ్ళు అయిపోతాయి, సంతానం కొంచెం ఇంకా టైం పడుతుంది.
మరి గృహాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేస్తారంటారా?
ఏలినాటి శనిలో కొనిపించేస్తాడు, అలాగే చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా చేపించేస్తాడు. గృహాలు కొంటారు, కొంచెం డబ్బు అధికంగా ఖర్చు అవుతుంది.
మరి వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఏమున్నదమ్మా మనకి ఏలినాటి శనిలో శని శనికి చేసుకోవాలి ఎప్పుడు, ఏ పండితుడు చెప్పాల్సిన అవసరం లేదు. శని జపం, శని స్తోత్రాలు, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా. తర్వాత నవగ్రహాల దేవాలయం చుట్టూ తిరుగుతూ శనేశ్వరుడికి తైలంతో అభిషేకం చేసుకోవాలా నువ్వుల నూనెతో. ఇది శనిని పాసిఫై చేస్తాం. ఇక గురువు, ఈ గురువుకి మనం ఏం చేయాలా? చక్కగా గురు జపం, గురు స్తోత్రాలు, దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనాలు, ఏదో గురుక్షేత్రానికి వెళ్ళి గురువు దర్శనాలు, కిలోంపావు శనగల్ని పసుపు రంగు వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకు దానం చేసుకోవాలి. ఏమండి తెల్లవారుజామున మూడు గంటలకి ఏ పంతులు గారు దొరకట్లేదంటే మళ్ళీ నిద్ర లేవాలిగా, తెల్లవారుజామున మూడు గంటలకు నువ్వు దానం ఇస్తానన్నా తీసుకోరు వాళ్ళు. కాబట్టి ఉదయం మరి నెక్స్ట్ గురువు మనకు శుక్రుడు ఆరు గంటలకి, ఆరు గంటలకు కూడా కుదరదు అనుకుంటే నెక్స్ట్ కుజుడు తొమ్మిది గంటలకి ఆ సమయంలో కనుక ఇచ్చినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
అలాగే గురువుగారు, మకర రాశి వారికి ఈ గురు వక్రత్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు.
ఈ రాశి వారికి మనం ఈ గురు వక్రత్యాగం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయో మనం తెలుసుకున్నాం కదా. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క ఆరోగ్య సమస్యలు కానీ, సంసార సంబంధాలు కానీ, సమస్యలు కానీ, ధన సంబంధాలు, ధన సమస్యలు ఇలాంటివి కనుక ఉంటే దీని అంతటికీ కూడా గురువు మూలకారకుడు కాబట్టి ఆ గురువు యొక్క మంత్రాన్ని సింపుల్గా మీరు రోజు నూట ఎనిమిది సార్లు చాంటింగ్ చేసుకోండి, జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం బ్రహ్మ బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు, గురువారం నాడు మాత్రం ఖచ్చితంగా వెయ్యి ఎనిమిది సార్లు కనుక మీరు జపం చేసుకుంటే చాలా మంచిది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. రావి చెట్టుకి పంచదార పాలు కలిపినటువంటి నీళ్లు కలిపినటువంటి ఆ యొక్క నీళ్లను మీరు రావి చెట్టుకు వేసుకి రావి చెట్టు దగ్గర దీపారాధన అది చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఈ ఎవరు అయితే ఈ యొక్క శ్లోకాలు చదువుకుంటారో నవగ్రహ శ్లోకాలు ఇప్పుడు అందరికీ వచ్చు. అందులో గురువుకు సంబంధించింది ఏంటంటే దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మహామంత్రం అందరికీ వచ్చిందే. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు అందరూ కూడా జపం చేసుకుని సకల ఐశ్వర్య సంపన్నులు గురుదేవుడైనటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహంతో మీకు లభిస్తుందని చెప్పి ఆశిస్తూ శుభమస్తు.